హాయ్ అందరికీ. ఈరోజు పప్పు పులుసు చేద్దామండి. పప్పు పులుసు. ఆ మధ్య మంచు లక్ష్మి దాంట్లో పప్పులుసు పప్పులుసు అన్నారు కదా, ఆ పప్పులుసు ఇదే అనమాట. అయితే ఇది మామూలుగా పప్పులుసు కాకుండా పప్పు పులుసు, సొరకాయ పప్పు పులుసు, వంకాయ పప్పు పులుసు అట్లా చేస్తారనమాట. దీనికి సొరకాయ అయితే సొరకాయ లేకపోతే ఆనపకాయ ముక్కలు ఉండాలి, కొంచెం టమాటాలు ఉండొచ్చు, కొత్తిమీర కంపల్సరీగా ఉండాలండి. కొత్తిమీర కంపల్సరీగా ఉంటే పప్పు పులుసు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఉట్టిగా సూప్లాగా కూడా తినచ్చు, తాగొచ్చు స్పూన్ తోటి చక్కగా, చాలా బాగుంటుంది. ఫస్ట్ పప్పు పొయ్యి మీద పెట్టేశాను కదా, అంటే కుక్కర్లో పెట్టకూడదు ఇది. కుక్కర్లో పెట్టకుండా మామూలుగా పొయ్యి మీద పెట్టాలన్నమాట. పెట్టేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసాను, చూసారు కదా ముక్కలు ముక్కలుగా. అవి కోసి ఆ ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు మాత్రం పప్పులో వేసేసాను. అదిగోండి పప్పులో ఉడుకుతున్నాయి. మిగతా ముక్కలేమో కొంచెం నీళ్ళు పోసి ఉప్పేసి విడిగా వండుతున్నాను అన్నమాట. ఎందుకంటే ఇది అందులో డైరెక్ట్గా వండొచ్చు కానీ కొంచెం టైం కలిసి వస్తుంది అనమాట. అందుకని ఇలా రెండు సపరేట్ సపరేట్గా వండుతున్నాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం ఉల్లిపాయలు ఉడకడం లేట్ అవుతుంది, అందుకని చెప్పి కొంచెం ముందు వేసేసాను అనమాట. అగ పప్పు అలా ఉండాలి. ఆ పప్పుకి మనం మెదుపుతాం కదా పప్పుచారుకి, అలా మెదపకూడదు అనమాట. ఈ పప్పులుసులో రకాలు ఏంటంటే మనకి తమిళియన్స్ సాంబార్ అని చేసుకుంటారు, ఇలాగే ఉంటుంది కానీ సాంబార్ పొడి కలుపుతారు అందులో. చూడండి పప్పు అందులో వేసేసాను, ఉల్లిపాయలు పప్పు అంతా కలిపి ఉడికిపోయిందని అలా వేసేసాను అనమాట. ఆ పప్పు తీసుకొచ్చి ఇందులో వంపేసాను అనమాట. వంపేసి ఇప్పుడు అన్నీ కలిపి ఉడుకుతున్నాయి చక్కగా. ఇదేంటంటే తమిళియన్స్ సాంబారు అని చేసుకుంటారు, ముక్కలన్నీ వేసి పప్పు ఉడికిన తర్వాత సాంబార్ పొడి వేసి కలుపుతారనమాట. మనం పప్పుచారు అని చేసుకుంటాం. పప్పుచారు ఏంటంటే పప్పు మెదిపేయాలి గట్టిగా, మెత్తగా మెదిపేసి దాంట్లో చింతపండు రసం వేసి ఇలా ముక్కలు కూడా వేసుకోవచ్చు. అది పప్పుచారు, మన ఆంధ్రులకి చాలా ఇష్టమైన ఐటమ్ అన్నమాట. ఇది పప్పు పులుసు. పప్పులు అలా పప్పులు పప్పులుగా ఉంటాయన్నమాట, కందిపప్పు. ఈ ఈ తేడాలు ఉంటాయన్నమాట ఈ పప్పు పులుసుకి పప్పుచారుకి సాంబార్కి ఇన్ని తేడాలు ఉంటాయన్నమాట. ఈ పప్పులుసు ఏంటి, నాకు చింతపండు రసం పిసికేసి వేసేస్తున్నాను. రసం తీసి ముక్కలు ఉడిపోయే ఉడికిపోయేలాగా చూసుకోవాలండి. మెత్తగా పప్పు ముక్కలన్నీ ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత ప్రాసెసింగ్ అంతా చూసారు కాబట్టి దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మనం ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే పప్పు ఉడికిన తర్వాత ఈ ఈ ముక్కల్లో వేసేయాలి. పప్పు మెదపద్దు, మెదపకూడదు. ఉప్పు, పసుపు, కారం వేసేస్తాం ఇందులో. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేస్తాం. కొత్తిమీర మాత్రం కంపల్సరీగా ఉండాలండి. కొత్తిమీర లేకపోతే మాత్రం ఇది ఆ టేస్ట్ రాదు, మనం అనుకున్న టేస్ట్ రాదనమాట. సేమ్ ఇలాగే వంకాయ ముక్కలు వేసి వంకాయ పప్పులుసు అని చేస్తారు. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నా మాట మన్నించి ఒకసారి ఇది అందరూ ట్రై చేయండి. నిజంగా ఎంత బాగుంటుందో చూడండి. ఇది అమ్మ చేసే వంట, మా అమ్మగారు చేసే వంట అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర వెనకాల కాళ్ళు ఉంటాయి కదా, పెద్ద కాళ్ళు, అవి ముందు వేసేసాను అనమాట. ఎందుకంటే ఉడకాలి కదా అని. కరివేపాకు నలిపేస్తున్నాను, మళ్ళీ తాలింపులో కూడా వేస్తాను కరివేపాకు కొత్తిమీరను. ముందు ఉడికేటప్పుడు వేస్తే చారులోకి వెళ్తుంది కదా అని చెప్పేసి పులుసులోకి వెళ్తుంది. పప్పు పులుసు అనేది మన తెలుగు వాళ్ళ వంటకమేనండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మధ్య పప్పుతోటి ఇలా రసంలాగా చేస్తే ప్రతి ఒళ్ళు సాంబార్ సాంబార్ అంటూ నేర్చుకున్నారండి. సాంబార్ ఏంటి? సాంబార్ అసలు మనది కాదు. పప్పుచారు అయితే పప్పుచారు అనాలా, సాంబార్ అయితే సాంబార్ అనాలి. కొంచెం నీళ్ళలాగా ఉంటే చాలు సాంబార్ అంటారు, అదొక అలవాటు అయిపోయింది. పంచదార వేసానండి ఇప్పుడు. టేస్ట్ అదిగో కొత్తిమీర ఆకులు మళ్ళీ వేసాను కొద్దిగా. కొంచెం ఉప్పు చాలేదని కొద్దిగా ఉప్పు కూడా వేసాను అనమాట. అదిగోండి ఉప్పు కూడా వేసాను. కొంచెం షుగర్ వేసుకుంటే బాగుంటుంది, అంటే ఎక్కువ కాకుండా జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పులుపు విరిగేలాగా. ఇలా దగ్గరికి చక్కగా చిక్కగా ఉడికిపోతే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. తాలింపుకి కొంచెం నూనె వేసి ఎండుమిర్చి వేసాను, వెల్లుల్లిపాయలు చిత్త కొట్టేసాను, మినపప్పు గుళ్ళు వేసాను. మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొత్తిమీర కరివేపాకు ఉన్నాయి కదా మన దగ్గర, అవి వేసాను. కొంచెం నూనె తక్కువ వేసాను అనమాట తాలింపుకి, సరిపోలేదనిపించి మళ్ళీ ఇంకొద్దిగా వేసా. ఊరికే నూనె తగ్గించుకుందాం అని చెప్పి అట్లా నూనె తగ్గించేస్తున్నాను అప్పుడప్పుడు, కానీ సరిపోలేదని మళ్ళీ నూనె వేసాను కొద్దిగా. చూడండి.
ఇప్పుడు తాలింపు, అది మనం వండిన వంట బాగుందా బాగాలేదా అనడానికి ప్రధానంగా తాలింపు వల్లే తెలుస్తుందండి. తాలింపు బాగా వేయగలిగితే మాత్రం దానికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను రైస్ పెట్టుకున్నాను. దీంట్లో అసలు ఇంక దీనికి వేరే కూరలు నంజుకోవడాలు ఏం అక్కర్లేదండి. అలా లూజ్గా వేసేసుకుని చక్కగా ఉల్లిపాయలు ముక్కలు అన్నీ వేసుకుని తింటంటే నోట్లో పెట్టుకుని జుర్రు జుర్రుమని జుర్రుకుంటూ పప్పు పప్పు పులుసు అసలు నిజంగా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. వేడిగా ఉంది చాలా కలుపుకోవడానికి. కానీ చిన్న అప్పడం అప్పడాలు వేయించుకున్నాను అనమాట దీంట్లోకి. ఇంకా వేరే పొటాటో ఫ్రై అని బెండకాయ ఫ్రై అని అట్లా ఏం అక్కర్లే, వేరే కూర ఇది ఒక్కటి ఉంటే చాలు. అప్పడాలు కూడా అక్కర్లేదు నన్ను అడిగితే. చూడండి అలా లూజ్గా కలుపుకుని చక్కగా తింటుంటే నిజంగా అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుందన్నమాట టేస్ట్. ఉట్టిదే అన్నం లేకపోయినా ఊరికే స్పూన్తో కూడా తినచ్చు, రసం జుర్రుకోవచ్చు అనమాట. అట్లా చాలా టేస్ట్గా ఉంటుంది.